Welcome to T9tv. ఈ నీళ్లు చూశారు కదా, గలగల పారుతున్న పిల్ల కాలువలు. ఇట్లాంటి కాలువలు ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో పైన భైరవాద్రి నుండి వివిధ వనమూలికలు కలిగిన కొన్ని లక్షల చెట్లు ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాలకు ఉపయోగపడే చెట్లు ఇక్కడ ఉన్నాయి ఈ భైరవాద్రిలో. ఆ భైరవాద్రి పైన నుండి ప్రకృతి సిద్ధంగా ఆ యొక్క కొండలు గుట్టలు దాటుకుంటూ వివిధ ఔషధ మొక్కలను సృష్టించుకుంటూ వస్తున్న నీళ్లు ఇవి మనం చూడవచ్చు. పచ్చి పాల లెక్క ఉన్నాయి, పచ్చి పాలే ఇవి. మనం ప్రస్తుతం హుస్నాబాద్కు దగ్గరలోని ఉమ్మాపూర్ గుట్టల్లో వెలిసిన మహాభైరవుని క్షేత్రం వద్ద ఉన్నాము. భైరవాద్రి కింద భైరవుడు కొలువు తీరి ఉన్నాడు. ఈరోజు ఆ భైరవుని యొక్క కళ్యాణం. ఈ భైరవుని చరిత్ర మనందరికీ తెలిసిందే. 800 సంవత్సరాల క్రితం కాకతీయ మహాసామ్రాజ్ఞి రాణి రుద్రమదేవి నిర్మించి ఇక్కడ కాకతీయుల కాలంలో ఒక వెలుగు వెలిగి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కాకతీయ మహాసామ్రాజ్ఞి రాణి రుద్రమదేవి స్వయంగా నెలకొల్పిన ఈ భైరవాద్రి గుట్టపై, అలాగే ఈ గుట్ట కింద ఆ కాకతీయ మహాసామ్రాజ్యాన్ని కాపాడి ఒక వెలుగు వెలిగే విధంగా వారికి అన్ని విధాలుగా సహకరించిన మహాకాల భైరవుని దగ్గర మనం ఉన్నాం. కొన్ని వందల యుద్ధాలు చేసి సువిశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించి అభివృద్ధి అంటే కాకతీయుల కాలంలోనే జరిగింది అనేటట్టుగా వారి పరిపాలన సాగించిన వారికి స్ఫూర్తి, ఆ యుద్ధాలను గెలవడానికి అలాగే సువిశాల ఆ యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించడానికి స్ఫూర్తి ఈ మహాకాల భైరవుడు. వరంగల్ కాకతీయ సామ్రాజ్యానికి వారికి ఆ యొక్క సామ్రాజ్యం సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క కాలభైరవుని ఇక్కడ స్థాపించడం జరిగింది. భైరవాద్రిలో వెలిసిన భైరవుని మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఒక చేతిలో శూలం, అలాగే ఒక చేతిలో ధనుర్బాణాలు, ఇంకొక చేతిలో నాగుపాము. ఒక పురాణ ఇతిహాసం ప్రకారం ఈ సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుని తలనే ఈ భైరవుడు ఖండించాడు. భైరవుడు అంటే మహాశివుని అవతారమే. ఈ సృష్టిలో ఎట్లాంటి ఇబ్బందులు జరిగినా ఏ కాలంలోనైనా అక్కడ సృష్టికి ప్రతిసృష్టి చేయాలంటే భైరవుడే కారణం. కాబట్టి ఈ భైరవుడు ఆ యొక్క పురాణ ఇతిహాసం ప్రకారం బ్రహ్మ తలను ఖండించిన దృశ్యం కూడా మనకు ఒక చేతిలో కనబడుతుంది. అలాగే ఈ పక్కన చూస్తే డమరుకం.
ఇంకోటి వీరగోళ, తర్వాత ఇంకొక ఆయుధం, అలాగే ఒక చేత ఖడ్గాన్ని ధరించి ఈ భైరవుడు ఉన్నాడు. కింద మనం అమ్మవారిని చూస్తూ ఉన్నాం. అలాగే ఈ భైరవునికి విశేషమైన పూజలు. ఈ భైరవాద్రి గుట్టల్లో సైనిక స్థావరాన్ని కూడా కాకతీయులు నిర్మించుకొని ఒక సువిశాలమైన సామ్రాజ్యాన్ని నిర్మించారు. కానీ కాలక్రమంలో కొంతమంది దుర్మార్గులు చేసిన దాడిలో ఈ యొక్క స్థావరాలన్నీ ధ్వంసం కావడం జరిగింది. 12వ శతాబ్దంలో ఈ యొక్క స్థావరాలన్నీ ధ్వంసం అయిన తర్వాత అక్కడ రాజులు వారందరూ యుద్ధంలో మరణించిన క్రమంలో ఈ కాలభైరవుడు ప్రత్యక్షమై ఆ యొక్క దుర్మార్గులను ఇక్కడ నుండి తరిమి కొట్టి ఈ యొక్క స్థావరాలన్నీ ధ్వంసమయ్యాయి. కాబట్టి ఇక్కడ ఈ భైరవాద్రి గుట్టల్లోనే నేను ప్రతి పుట్ట, చెట్టు, అలాగే ఈ గుండ్లల్లో, ఈ పారే నీళ్ళల్లో నా యొక్క శక్తి నిక్షిప్తమై ఉంటుంది. మళ్ళీ తరతరాలను బట్టి ఎవరైనా సాధకులు వచ్చి నా యొక్క శక్తిని మేల్కొల్పితే నేను మళ్ళీ ఈ యొక్క ప్రపంచానికి వ్యక్తమవుతానని అప్పుడు కాలభైరవుడు ఆ యొక్క కాకతీయ రాజులతో చెప్పడం జరిగింది. తర్వాత కాలక్రమంలో 1600 సంవత్సరంలో బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మళ్ళీ ఈ యొక్క కాలభైరవుని పూజించి గోల్కొండ కోటను జయించి ఒక సాధారణ సైన్యంతో గోల్కొండ కోటను జయించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కూడా ఈ యొక్క కాలభైరవుడే స్ఫూర్తి అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ప్రస్తుతం కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన ఒక కళ్యాణ క్రతువు ఈ యొక్క భైరవుడు భైరవీదేవి కళ్యాణం ఈరోజు జరగబోతుంది. ఒక గొప్ప కార్యక్రమానికి ఇక్కడ శ్రీకాంత్ స్వామి శ్రీకారం చుట్టారు. అలాగే భక్తులు కూడా కొన్ని వందల సంఖ్యలో ఈ యొక్క దేవుని దగ్గరికి రావడం జరిగింది. కళ్యాణ క్రతువును కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.